TV7 వార్తలకి స్వాగతం. పంచాయతీరాజ్ విభాగంలోని పెండింగ్ పనులపై దృష్టి సారించాలి అని గన్నవరం ఎమ్మెల్యే యార్లగడ్డ వెంకట్రావు అధికారులకు సూచించారు. ఎమ్మెల్యే క్యాంప్ కార్యాలయంలో సోమవారం రాత్రి గన్నవరం నియోజకవర్గ పంచాయతీరాజ్ అధికారులతో ఆయన సమీక్ష సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే వెంకట్రావు మాట్లాడుతూ నియోజకవర్గంలో పలు గ్రామాలకు వెళ్లే రహదారులు ధ్వంసమయ్యాయని, వాటికి తక్షణమే మరమ్మతులు నిర్వహించాలి అని ఆదేశించారు. గ్రామాల్లో అంతర్గత రహదారులు సీసీ రోడ్లుగా అభివృద్ధి చేసేందుకు ప్రతిపాదనలు సిద్ధం చేయాలి అని సూచించారు. వర్షాకాలం ప్రారంభం కావడంతో డ్రైనేజీ వ్యవస్థను మెరుగుపరచాలన్నారు. పెండింగ్ పనులపై ఆరా తీశారు. ప్రాధాన్యత పరంగా పనులు గుర్తించి ప్రతిపాదనలు రూపొందించాలి అని సూచించారు. బాపులపాడు మండలం రంగయ్య అప్పారావుపేట గ్రామానికి వెళ్లే రహదారి పునర్నిర్మాణ పనులు సత్వరమే ప్రారంభించాలి అని అధికారులకు వెంకట్రావు సూచించారు. ఈ కార్యక్రమంలో గన్నవరం డీఈపీ సురేష్, పిఐయుడి భవానీ, ఏఈలు డి జయరాజు, సిహెచ్ దాసు తదితరులు పాల్గొన్నారు.